Hi friends, welcome to my channel Varahi P P R world. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో మన ఆరోగ్యానికి ఎంతో అవసరమైన రాగి లడ్డులను ఏ విధంగా తయారు చేసుకోవాలో అనేది చూపించాలనుకుంటున్నాను. చాలా అంటే చాలా ఆరోగ్యానికి మేలు చేసే ఇలాంటి రాగి పిండితోని మనం రాగి లడ్డులను ఇలా వెరైటీగా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. అండ్ పిల్లలకి ఇంకా కొంచెం చిన్న సైజులో కట్టి టూ డేస్కి త్రీ డేస్కి ఒకసారి తినిపిస్తూ ఉంటే వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా నేను ఇక్కడ కరెక్ట్గా ఒక గిన్నె కొలతతోని రాగి పిండిని తీసుకున్నాను. సో రాగులను తెచ్చుకొని రాగి పిండిని పట్టించుకుంటే ఈ విధంగా రాగి పిండిని తీసుకున్నాను. తర్వాత ఎంతైతే రాగి పిండి తీసుకున్నానో అంతకు కరెక్ట్ సగం అయితే బెల్లం సరిపోతుంది, లేదా ఇంకొంచెం స్వీట్ కావాలి అనుకుంటే ఇంకాస్త ఎక్కువ వేసుకోండి. అదేవిధంగా కొంచెం ఎండు కొబ్బరి తురుము మరియు అదేవిధంగా డ్రై ఫ్రూట్స్, అలాగే నెయ్యి. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు నూనె కూడా వాడుకోవచ్చు, ఎందుకంటే కొంచెమే యూస్ చేస్తాం కాబట్టి. సో వీటితో ఏ విధంగా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కాస్త వేడవనివ్వాలి. ప్యాన్ వేడయ్యాక మనం తీసుకున్న నెయ్యిని ఇందులో వేసుకోవాలి. ఇక్కడ నేను ఇంత నెయ్యిని వాడుతున్నాను. ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఎక్కువ వేసుకోండి, లేదు అనుకున్న వాళ్ళు డ్రై రోస్ట్ చేసుకున్నా కూడా పర్లేదు. సో ఇక్కడ తీసుకున్న రాగి పిండిని ఈ విధంగా నెయ్యిలో వేసుకొని స్పూన్తో కలుపుకుంటూ చాలా బాగా దాన్ని వేయించుకోవాలి.
ముఖ్యంగా వేసవి కాలంలో మనం అందరం రాగి జావ చేసుకొని ఎక్కువ తాగుతూ ఉంటాము. యాక్చువల్గా వేసవి కాలం అనే కాదు, ఏ కాలంలో అయినా తాగొచ్చు. వేడివేడిగా ఉన్న కొంచెం చల్లార్చినాకడైనా గోరువెచ్చగా అయినా కూడా రాగి జావను తీసుకోవడం చాలా అంటే చాలా మంచిది. అదేవిధంగా రాగి పిండితో సూప్ లాగా చేసుకొని తింటే కూడా బాగుంటుంది. నేను మన ఛానల్లో ఎప్పుడైనా రాగి పిండితోని సూప్ ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. మొన్న పెట్టిన కొన్ని వీడియోస్లో నేను జొన్న పిండితో సూప్ ఏ విధంగా చేసుకోవాలి అనేది చూపించాను. మీకు ఇష్టమైతే ఆ వీడియోని కూడా చూసి ఒకసారి చేసుకొని తినండి. ఇలా రాగి పిండి, జొన్న పిండి ఇవన్నీ మన ఆరోగ్యానికి మంచివైన పిండిలు కదా. సో వీటితోని ఏవైనా కొత్త కొత్తగా చేసుకొని తింటే మన ఆరోగ్యం బాగుంటుంది కదా. సో బయట నుంచి తెచ్చుకునే స్వీట్స్ కంటే మనం చేసుకునే దాంట్లో ఎక్కువ ఆరోగ్యం ఉంటుంది. మరియు ఇలా రాగులతోని చేయడం వల్ల ఇంకా మంచిగా ఎక్కువ మనకు ఆరోగ్యం వస్తుంది కదా. సో అందుకని ఈ విధంగా డిఫరెంట్గా ఏ విధంగా లడ్డు చేసుకోవాలి అనేది చూపించాలనుకుంటున్నాను. పిల్లలైతే ఎక్కువ ఇష్టపడి తింటారు, ఎందుకంటే వాళ్ళకి స్వీట్స్ అంటే బేసిక్గా ఇష్టం ఉంటుంది కాబట్టి. సో మీకు నేను చేసి చూపించిన ప్రాసెస్ పూర్తిగా చూసిన తర్వాత నచ్చితే వారి కోసం ఒకసారి చేసి పెట్టండి, పిల్లలు ఇష్టంగా తింటారు. ఇలా వేయించేసేసుకున్న తర్వాత మొత్తం మిశ్రమాన్ని నేను ఇక్కడ ఒక ప్లేట్లోకి తీసేస్తున్నాను. సో ఈ విధంగా ప్లేట్లోకి తీసి సపరేట్గా పెట్టేయాలి. అలా సపరేట్గా ప్లేట్లో వేసిన రాగి పిండిలోకి వేయించిన దాంట్లో మనం ఇక్కడ కొన్ని డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేయాలి. నేను ఇక్కడ కొన్ని డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేశాను.
అదేవిధంగా డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసిన తర్వాత తీసుకున్న కొబ్బరి తురుము ఉంటుంది కదా, దాన్ని కూడా ఇక్కడ వేసేసాను. సో డ్రై ఫ్రూట్స్ కొబ్బరి తురుము రెండు ఈ పిండిలోనే ఈ విధంగా బయటనే కలిపేస్తే సరిపోతుంది, మనం పాకంలో ఏం వేయాల్సిన అవసరం లేదు. సో అందుకని నేను ఇక్కడ పిండిలోనే ఈ రెండింటిని వేసి మిక్స్ చేసేసాను. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకున్న తర్వాత మనం ఏదైతే బెల్లం కొలిచి తీసుకున్నాం కదా, ఆ కొలిచి తీసుకున్న బెల్లాన్ని ప్యాన్లో వేసుకొని అదే గిన్నెతోని ఒక సగం గిన్నెడు అంటే బెల్లం మునిగేంత వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. సో ఈ విధంగా బెల్లం వేసుకుని తర్వాత వాటర్ వేసుకొని నేను చూపిస్తున్న విధంగానే కలుపుకుంటూ దాన్ని బెల్లాన్ని కరిగించుకోవాలి. సో ఇక్కడ నేను అదే విధంగా బెల్లం మొత్తం కరిగించేసాను. ఇప్పుడు ఈ బెల్లం మనకు పాకం కట్టే విధంగా రావాలి. నేను ఏ విధంగా వస్తే పాకం కరెక్ట్గా ఉంటుంది అనేది నేను మీకు చూపిస్తాను. బాగా ముదురు అస్సలు అవ్వకూడదు, కొంచెం లైట్గా ఉన్నా పర్లేదు, కానీ ఎక్కువ ముదురవుతే ఏమవుతుందంటే లడ్డు కట్టడానికి అస్సలు రాదు. సో అందుకనే ఈ విధంగా మీడియం ఫ్లేమ్లోనే మంటను పెట్టుకుని పాకాన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ రెడీ చేసుకోవాలి. సో ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, కొంచెం కొంచెంగా చిక్కబడిపోతుంది పాకం. సో ఇలాగే కలుపుకుంటూ సైడ్స్ మొత్తం మిక్స్ చేసుకుంటూ మిక్స్ చేసుకుంటూ పాకం మొత్తం రెడీ చేసుకోవాలి. ఇక్కడ ఇలా నురగ నురగగా వస్తుంది, కానీ ఇక్కడ చూడండి టెస్ట్ చేస్తూ ఉంటే ఇలా కొంచెం తీగలాగా వస్తుంది కదా. సో ఇలా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేయాలి. అండ్ ఎంబన్నే ఇలా జల్లెడతోని మనం బెల్లంలో ఏదైనా ధూళి దుమ్ము అలా ఉంటే దాన్ని నీట్గా జల్లెడతోని పట్టేస్తే వెళ్ళిపోతుంది కదా. సో అందుకని ఇక్కడ నేను పట్టేస్తున్నాను. సో వెంటనే ఇలా పిండిలో వేసేసుకోవాలి, ఎందుకంటే గట్టిగా అయిపోతుంది. వేసేసుకున్న తర్వాత ఒక స్పూన్తో కానీ దేంతో అయినా ఇలా కలిపేయాలి, లేదంటే అది గట్టిగా ఉండిపోతుంది. సో ఇలా కలిపేయంగానే వెంటనే ఇలా పిండిలాగా మారిపోతుంది మెత్తగా. దాన్ని ఇప్పుడు మనకు నచ్చినంత షేప్లో, అంటే పెద్దగా ఉండాలా చిన్నగా ఉండాలా మరీ చిన్నగా ఉండాలా అనేది చూస్ చేసుకొని లడ్డూల్లాగా కట్టుకుంటే సరిపోతుంది. లేదు ఒకవేళ నెయ్యి రాసి ఆ ప్లేట్ పైన డిఫరెంట్ షేప్లో ఇలా కట్ చేసుకోవాలి, ఏదైనా డైమండ్ షేప్లో అట్లా అంటే కూడా అట్లా కూడా కట్ చేసుకోవచ్చు, మీ ఇష్టం ఉన్నట్టు చేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక చేతితో చేశాను, తర్వాత కొన్ని కొన్ని రెండు చేతులతో కూడా ఇలా స్పీడ్గా చేసేసాను. సో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసేది ఖచ్చితంగా మనం తినాలి, తినాల్సిన అవసరం కూడా ఎంతో ఉంది. చూడ్డానికి చూపులకు ఎలా కనిపిస్తుంది అని అనుకోకూడదు, ఆరోగ్యానికి మంచివైనవన్నీ ఖచ్చితంగా తింటూ ఉండాలి. ఏదైతే కంటికి మంచిగా కనిపించట్లేదో అదే మన ఆరోగ్యానికి మంచిదని అంటారు కదా. సో ఎలా ఉంది అనేది కాదు, అది ఆరోగ్యానికి ఎంత అవసరమో అని అనుకొని ఖచ్చితంగా అలాంటి ఫుడ్ని ప్రిఫర్ చేస్తూ ఉండాలి. అందుకనే నేను ఈరోజు స్పెషల్గా రాగితోని రాగి పిండితోని చేసిన లడ్డులను చూపించాను. చూసిన తర్వాత మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. చివరి వరకు స్కిప్ చేయకుండా చూసినందుకు thank you so much. మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి చేసుకోండి. Thank you for watching.